అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 14 వచనంలో చూసుకుందాం. కీడు చేయువారు సంతోషించుదురు, అతిమూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. ఈ రెండు మాటలు కూడా మానవ జీవితంలో చెడు చేయడానికి ఉపయోగిస్తాయి. ఈ రెండు కీడు చేసేవారట ఎప్పుడు కీడును తలపెట్టాలని ఆలోచిస్తారు. కీడంటే చెడు, చెడిగా ప్రవర్తించడం, ఆ చెడుతనం చేసేటప్పుడు సంతోషిస్తుంటారు. ఇవి దేవునికి ఇష్టం కాదట. కీడు ఎప్పుడు కూడా నీతిని ఎతకాలి, మంచితనాన్ని ఎతకాలి. కానీ ఈ కీడు చేసే ఆలోచన ఉండే వ్యక్తులు ఎప్పుడు ఏదో ఒకటి ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి చేయాలి, అది అని వాళ్ళు హృదయంలో సంతోషించుకుంటారట. అతి మూర్ఖుల ప్రవర్తన, వాళ్ళ ప్రవర్తన ఎలాగ ఉంటుంది? చెడు చేయడమే ఉల్లాసిస్తారు. చెడు చేయడానికే, ప్రతిదానికి చెడు చేయాలనే ఉల్లాసిస్తూ, ప్రతిదానికి చెడు మాటలు మాట్లాడాలని, బూతు మాటలు మాట్లాడాలి, అదొక ఆనందం. ఈ రోజుల్లో యవనస్తులు ఎక్కువగా ఈ అతిమూర్ఖులుగా ప్రవర్తిస్తుంటారు. హృదయంలో బూతు మాటలు రావడం, హృదయంలో ఆ బూతు మాటలు అంటే ఎంత ఆనందిస్తారో. దేవునికి అది ఇష్టం లేదు. కానీ ఏంటంటే కీడు చేయవారంటే సంతోషిస్తారట, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లాసిస్తారట. అంతే కదా. ప్రవర్తన ఇప్పుడు ఒక వ్యక్తితో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, వాడు నోటి నుండి ఏం మాట్లాడుతారు? పరిశుద్ధమైన మాట రాదు, బూతు మాట వస్తుంది. దానివల్ల ఎంత ఆనందిస్తారో తెలుసా. మీరు చూస్తుంటారు చాలామంది, ఆ బూతు తిడుతుంటే ఎంత ఆనందిస్తారు, వాళ్ళ హృదయంలో ఎంత ఉల్లాసిస్తుంటుందో, వాళ్ళ హృదయం అంతా ఎంత ఆనందంగా ఉంటుందో చూసారా. అలా దేవుడికి ఇష్టం లేదంట. కీడు చేయవారు సంతోషిస్తారట, అతి మూర్ఖుల ప్రవర్తన ఉల్లసిస్తారు. ఇది మానవ జీవితంలో పురుషులు యవనస్తులు నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనకేమి మీ హృదయంలో దుర్బుద్ధిని తెచ్చుకోకండి, మీ హృదయంలో జీవన విధానాన్ని, నీతిని వెతకడానికి సహాయం చేయండి. ఎందుకంటే ఈ వాక్యం ఏం చెప్తుందంటే, కీడు చేయవారిని సంతోషిస్తున్నారు కాబట్టి కీడు చేయకుండా మీరు జాగ్రత్తగా ఉండి నీతిని ఎతకండి, నీతిని యందు ఆనందించండి, నీతి యందు సంతోషించండి, నీతి యందు మీరు ఉల్లాసించండి. అలా ఉండమని చెప్తుంది బైబిల్ వాక్యం. ప్రార్థన చేసుకుందామా? ఆమేన్.